విధంగా అయితే భోజనం ఉందో అదే విధంగా భోజనం పెట్టాలని చెప్పేసి కూడా మాకు హార్నిషలు మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఈ రోజు మంచి భోజనాన్ని అందిస్తూ మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఉప్పల వెంకటేశ్వర గారికి ప్రత్యేకంగా మా వందే మాతరం ఫౌండేషన్ తరపు నుంచి మా ఉదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మా అందరిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
ముందుగా లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ ఈరోజు ఈ వేదిక ద్వారా Vande Mataram foundation, Shrutilaya cultural academy, Uppala charitable trust ద్వారా అనేక సంవత్సరాల నుండి పేద పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసి ఆ పేద కుటుంబాలను నిలబెట్టాలి, ఆ పేద ఇండ్లను వెలుగులోకి తేవాలి, ఆ పేద బిడ్డల్ని ఈ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలను ఎంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మనందరి ముందు ఈరోజు మహోన్నతమైన వ్యక్తి ఈ కార్యక్రమానికి వచ్చిండు, మాధవరెడ్డి అన్న, వందే మాతరం ఫౌండేషన్. నిజంగా మాధవరెడ్డి అన్నను చూస్తుంటే చాలా సందర్భాలు మా ఊరికి రావాలి, మా గడ్డ పైన అన్న కాలు మోపాలని ఎన్నోసార్లు అనుకున్నామన్నా. ఈరోజు మా యొక్క పుణ్యక్షేత్రం మా ఊరిలో ఈరోజు మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మాధవరెడ్డి అన్న. అదేవిధంగా చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, యువకులు, అమ్మలు, అక్కలు, కడ్తాల, మాడుగుల, తలకొండపల్లి మండలాల ప్రభుత్వ పాఠశాల, ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు చాలామంది ఈ యొక్క నెల రోజులు సమ్మరి వేసవి వేసవి శిక్షణా శిబిరాల్లో ప్రతి సంవత్సరం చేసుకునే కార్యక్రమంలో దాసన్న ముందుండి చాలా రిస్క్ తీసుకొని ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతుండు. దాసన్నకు ప్రత్యేక అభినందనలు మీ అందరు చప్పట్ల ద్వారా కోరాలని నేను కోరుతున్నా. దాసన్నకు ఒక్కసారి చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మన గడ్డ పైన పేద పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాల పిల్లల్ని ఈరోజు వెన్ను తట్టి వాళ్ళను ఈ స్టేజీల మీద వేల మంది ముందులా ఈరోజు పర్ఫార్మెన్స్ వేయిస్తుండు, కళాక కళా రూపాలను వెలుగులోకి తీసుకొస్తుండు. ఈరోజు దాసన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనందరం బాగుండాలి, ఈ గడ్డ బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి, మన పేదింటి బిడ్డలు ఈరోజు బాగుపడాలి, మన ప్రాంతం అంతా చల్లగా ఉండాలని ఈరోజు ఆ యొక్క పరమేశ్వరుడు, ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క బ్రహ్మోత్సవాలను జరుపుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను, నా బిడ్డలు, నా కుటుంబం ఈ ప్రాంతం పైన జన్మించడం నిజంగా ఒక మనిషి రూపంలో మానవ జన్మనిచ్చిన ఆ భగవంతుడు నిజంగా ఈ మానవ జన్మకు సార్థకత వచ్చినట్లుగా భావిస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, చాలా తృప్తిగా ఉంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మందితో ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం, అనేక సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం, సేవయే లక్ష్యంగా, జీవితమే సమాజానికి అంకితమనే విధంగా ఈ జీవితాన్ని సమకూర్చుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులను గమనిస్తూ ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి వ్యవహారం పది మంది పేదవాళ్లకు సహాయం చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకెళ్తూ ఈ కార్యక్రమాలను చేస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాలను విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ నరసింహస్వామి ఆశీస్సులు గత రెండు నెలల క్రితమే ఫిబ్రవరి నెలలోనే మనం ఆ పరమేశ్వరుని విగ్రహం కానీ దేవాలయం కానీ ఇక్కడ ఇదే గడ్డ పైన నాగ సాధువుల ద్వారా, మహాపురుషుల ద్వారా ఓపెనింగ్ చేసుకున్నాం. ఆ పరమేశ్వరుడు మనకు అండగా ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు మనకు మార్గాన్ని చూపిస్తున్నాడు. మన పిల్లల భవితవ్యాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఆ నరసింహస్వామి, ఆ భగవంతుడు, ఆ పంచభూతాలు మనను వెన్నంటి ఉన్నాయి, ముందుకు తీసుకుపోతాయి, మంచి జరుగుతుంది. ఈ ప్రాంతం అంతా బాగుండాలని, ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరూ వెలుగులోకి రావాలని, ఈ ప్రాంతంలో ఉన్న పేద కుటుంబాలన్నీ అభివృద్ధిలోకి రావాలని విద్య ఒక్కటే మార్గం. పేదోడు బాగుపడాలంటే విద్య ఒక్కటే మార్గం మిత్రులారా. అందుకే మీ పిల్లల్ని మంచిగా చదివించండి, మీ పిల్లల్ని మంచి పాఠశాలల్లో వేయండి, మీ పిల్లలకి మంచి భవితవ్యాన్ని ఇవ్వండి, మీ పిల్లల్ని ఇలాంటి వెలుగులోకి తెచ్చే కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి. అప్పుడే మీ కష్టాలు తీరుతాయి. మనలా కాకుండా, మీలా కాకుండా, కుటుంబాలలో కూలినాలి బ్రతుకులు కాకుండా మన బిడ్డలందరూ ఉజ్వలమైన భవిష్యత్తు వైపు వెళ్ళాలంటే విద్య ఒక్కటే మార్గం. పేదోడికి విద్య ఒక్కటే మార్గం. ఆ పేదరిక నిర్మూలన జరగాలంటే. అందుకే మీ ఇంటి బిడ్డలందరూ మంచిగా చదువుకోవాలి. మన ఇంటి బిడ్డలందరూ భావి భారత పౌరులు కావాలి. ఆర్థిక పరిపుష్టిని పెంచుకొని డబ్బే ముఖ్యమనుకుంటున్న ఈ సమాజంలో మన కుటుంబాలన్నీ ఆర్థికంగా ఎదగాలి. సంఘం, సమాజం, సమాజం మొత్తం కూడా బంధాలన్నీ కూడా ఆర్థిక పరిపుష్టి చుట్టే తిరుగుతున్న ఈ సమయంలో ఈ పేదింటి బిడ్డలను ముందుకు తీసుకుపోయేందుకు వందే మాతరం ఫౌండేషన్ కానీ, శృతిలయ కల్చరల్ అకాడమీ కానీ, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ కానీ ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
ఈ సంవత్సరమే మనం ఇదే గ్రామంలో ఈ దేవాలయం నిర్మాణం చేసుకున్నాం, అదేవిధంగా శివాలయం నిర్మాణం చేసుకున్నాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్న సమయంలో కొంతమంది మేధావులు, కొంతమంది సమాజంలో మంచి జరగాలని, మంచి ఉండాలని కోరుకునే అభ్యుదయ నాయకులు గుడి కాదు బడి కట్టాలని చెప్పారు మిత్రులారా. అందుకే ఈ సంవత్సరం మొన్ననే పూనుకున్నాం, శివరాస్తాలో ఆశ్రమ కళాశాలను నిర్మాణం చేస్తున్నాం. వచ్చే సంవత్సరానికి ఐదు వందల మంది విద్యార్థులు, పేదింటి బిడ్డలు, తల్లిదండ్రులు చనిపోయిన బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు, పేదింటి బిడ్డ ఆర్థిక పరమైన విభేదంతో ఆ బిడ్డ ఆగిపోకూడదు, చదువులో వెనుకబడవద్దు అని చెప్పి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరానికి అక్కడ ఆశ్రమ కళాశాలను కూడా పూర్తి చేసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొన్ననే గ్రూప్స్ లో గ్రూప్స్ లో అన్న మొన్న గ్రూప్స్ లో కొంతమంది ఎగ్జామ్స్ లో మొన్న మొన్ననే చాలా సంవత్సరాల తర్వాత గ్రూప్స్ ఐఏఎస్ ఎగ్జామ్స్ ను కండక్ట్ చేయడం జరిగింది ప్రభుత్వం. ఈ సంవత్సరం మన ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ లో చదివిన విద్యార్థిని డిఎస్పి ర్యాంకులో ఐఏఎస్ కలెక్టర్ కావాలనుకున్న బిడ్డ డిఎస్పిగా అవతరించింది మిత్రులారా. ఆ అమ్మాయికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఎంతో మంది పేద విద్యార్థులకు చేయూతనిస్తూ ఈ ప్రస్తుత తరుణం ఈ విద్యా సంవత్సరం ఐదు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు, తండ్రి లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, పేదింటి బిడ్డలు మన ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ లో చదువుతున్నారని చెప్పి కూడా ఈ శుభ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఇంకా ఇక్కడ ఆమన్గల్, కడ్తాల్, తలకొండపల్లి పేరెంట్స్ వచ్చిర్రు. మీ ఇళ్లలో నిజాయితీగా చెప్తున్నాం, పేరెంట్లెస్ పిల్లలుంటే తప్పకుండా మా ఇంటికి తీసుకురండి. ఇక్కడే మాధవరెడ్డి అని ఉన్నాడు, నేనున్నా మీకు అండగా ఉంటాం, తప్పకుండా చదివిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్న మిత్రులారా. డెఫినెట్ గా ఈ గడ్డ పైన ఏ పేద కుటుంబం బిడ్డ, ఈ గడ్డ పైన ఏ పేదింటి బిడ్డ ఆర్థిక పరిపుష్టి లేకుండా, తల్లిదండ్రుల లోపం ఉండి తల్లిదండ్రులు లేకుండా ఉన్న పిల్లలు చదువులో వెనకబడొద్దనేది ఈ ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ లక్ష్యమని కూడా తెలియజేస్తున్న మిత్రులారా. మీ అందరూ ఈ రాత్రి వేళ ఇంతసేపు అయినా ఇక్కడ శ్రద్ధగా ఉండి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ముప్పై రోజులు ఈ ముప్పై రోజులు అనేక రకాల కుటుంబాల నుండి, అనేక కులాల కుటుంబాల నుండి ఐక్యతగా ఒక వేదిక పైన తీసుకొచ్చి ముప్పై రోజులు భోజనాలు పెట్టి వాళ్ళను దగ్గరుండి చూసుకున్న శృతిలయ కల్చరల్ అకాడమీ దాసన్న టీం అందరికీ, ఇంకా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన డ్యాన్స్ మాస్టర్లందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా కూడా మా తలకొండపల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, ఈ కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్ మాత, భారత్ మాతాకి.
భారత్ మాతాకి. మాతరం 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 మాతరం. అమ్మా నాన్నకి, అమ్మా నాన్నకి, ప్రభుత్వ పాఠశాల గురువులకి, ప్రభుత్వ పాఠశాల గురువులకి భారత్ మాతాకి. ప్రైవేట్ పాఠశాల గురువులకి. ఎవరైనా సరే విద్యలో మన పిల్లలకు బుద్ధులు చెప్పి ఆ తల్లి తండ్రి అమ్మా నాన్న ఇచ్చిన జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడిపి ఆ విద్యార్థిని ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.